Hi viewers, just two days back ఆ త్రీ ఫోర్ డేస్ బ్యాక్ అనుకుందాం, ys vijayamma గారు ఒక బుక్ని ప్రజలందరికీ కూడా అందుబాటులోకి తీసుకొచ్చారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎంతో ఆనందంతో ఆ బుక్ని లాంచ్ చేయడం జరిగింది. ఆ బుక్ పేరే నాలో నాతో YSR. జూలై ఎనిమిదవ తారీఖున YSR జయంతి సందర్భంగా ఆ రోజు ఆ బుక్ని రిలీజ్ చేయడం జరిగింది. ఎంఎస్కో వాళ్ళు ఆ బుక్ని రిలీజ్ చేయడం జరిగింది మార్కెట్లో. అయితే ఈ బుక్ ఇప్పుడు సంచలనం సృష్టిస్తూ ఉంది. ఈ మధ్యకాలంలో అసలు బుక్స్ కొనే వాళ్ళే ఉండట్లేదురా మొర్రో అనుకున్నటువంటి ఈ టైంలో ఏకంగానే బుక్ రిలీజ్ చేసినటువంటి కాసేపట్లోనే హాట్ కేకుల్లో అమ్ముడుపోవటం జరిగింది ఈ బుక్. ఏకంగా ఫస్ట్ ఎడిషన్లో ఐదు వేల కాపీలను సిద్ధం చేయడం జరిగింది ఈ ఎంఎస్కో పబ్లిషర్స్ వాళ్ళు. ఈ ఐదు వేల కాపీలు కూడా ఆన్లైన్లో పెడితే హాట్ కేకుల్లో మొత్తం అమ్ముడు పోయినాయట. ఎందుకు ఏంటి అన్నప్పుడు ఇక్కడ మనం ప్రత్యేకించి రెండు కారణాలు ప్రధానంగా చెప్పుకోవాలి. ఏంటంటే YSR జీవితంలో రాజకీయ ప్రయాణంలో బయట ప్రపంచం చూడనటువంటి కొత్త కోణాన్ని ys vijayamma గారు పరిచయం చేశారని చెప్పేసి అంతా భావించడం ఒకటి. నెంబర్ టూ, వైఎస్ రాజశేఖర రెడ్డి ఎవరు? అర్ధాంతరంగా తనువు చాలించినటువంటి మాజీ ముఖ్యమంత్రి, పదవిలో ఉండంగానే ఆ దైవంలో ఏకమైనటువంటి వ్యక్తి. తర్వాత ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి ఎవరు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఈయన ఎవరు? వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకు. సో ఈ బుక్ రాసింది ఎవరు? ys vijayamma. అంటే ఎవరు? YSR గారి యొక్క సతీమణి, అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి యొక్క అమ్మ. సో ఒక మాజీ ముఖ్యమంత్రి భార్య ఆ మాజీ ముఖ్యమంత్రితో తనకున్నటువంటి ఏదైతే రిలేషన్ ఉన్నదో ఆ రిలేషన్ యొక్క గొప్పతనాన్ని, ఆ రిలేషన్లో వైఎస్ రాజశేఖర రెడ్డిని ఆమె చూసినటువంటి విధానాన్ని అన్నింటి కూడా ఈ బుక్లో ప్రజెంట్ చేయడం జరిగింది. సో ఒక ముఖ్యమంత్రికి తండ్రి ముఖ్యమంత్రి ఉన్నటువంటి టైంలో శివైక్యం చెందాడు. అటువంటి మనిషి గురించి ఈరోజు ys vijayamma గారు, ఆమె కూడా ఎలాగా బయట ప్రపంచానికి వైఎస్ గురించి తెలియనటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ బుక్లో పొందుపరచడం జరిగింది. దానికి సంబంధించి ఆమె ఏం చెప్పారంటే, వైఎస్ గురించి ప్రపంచానికి ఏమైతే తెలుసో, ప్రపంచం గురించి వైఎస్ ఏమనుకుంటూ ఉండేవాడో ఇవన్నీ నాకు తెలుసు, కానీ YSR గురించి ఈ ప్రపంచానికి తెలియనటువంటివి, YSR అత్యంత క్లోజ్గా చూసి ఆయనతో జీవితంలో ట్రావెల్ చేసినటువంటి వ్యక్తిగా నాకు తెలిసినటువంటి సరికొత్త YSRని మీ ముందుంచుతాను అని చెప్పింది ఈమె మొదటి మాటలో. ఈ మొదటి మాట చాలు ఈ యొక్క పుస్తకంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గురించి ఎటువంటి గొప్ప గొప్ప విషయాలు ఉన్నాయో చెప్పడానికి. సో సింపుల్గా కంక్లూజన్ ఇస్తూ ఉన్నా, మరలా చెప్తూ ఉన్నా, YSR గురించి ప్రపంచానికి కొన్ని కొన్ని విషయాలు తెలిసి ఉండవచ్చు. అయితే ఆ మహానేత గురించి బయట ప్రపంచానికి తెలియనటువంటి కొన్ని వాస్తవాలని ఈ పుస్తకంలో నేను మీకు అందించబోతున్నానని చెప్పేసి విజయమ్మ గారు చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ చాలామంది డౌట్ వస్తూ ఉంది, ys vijayamma గారు అంత గొప్పగా ఎలా రాయగలుగుతున్నారు ఏంటనేసి. ఇక్కడ ఒక చిన్న క్లారిటీ ఇస్తాను. టాప్ మోస్ట్ మంచి భయంకరంగా అద్భుతంగా అమ్ముడుపోయినటువంటి పుస్తకాలు అయినా సరే మామూలుగా ఒక రచయితలు అన్నవాళ్ళు ఉండే విధానం వేరుంటుంది, వాళ్ళ బుక్స్ స్టెప్ అండ్ స్టైల్ ఉంటుంది. కానీ ఈ బయోగ్రఫీ విషయాల్లో కావచ్చు, పర్టికులర్గా ఒక మనిషి గురించి కొంతమంది రాసే ఉంటే చూసారా, అది కూడా పొలిటికల్గా మిగతా వాళ్ళు ఒక రకమైన పొజిషన్లో ఉన్న వాళ్ళు ఉంటే రాస్తే వాళ్ళు రాసే ఉంటే చూస్తే వాళ్ళ పేరు మీద ఇది జస్ట్ నెరెక్ట్ చేస్తారు అంతే. గతంలో వేయి పడగలు రాసినటువంటి విశ్వనాథ సత్యనారాయణ అన్నారు చూసారా, ఆయన చెప్పేవాడు అంతే. ఆయన చెప్తూ ఉన్నప్పుడు ఆయన శిష్యులు మొత్తం రాస్తూ ఉండేవాళ్ళట. అదే వేలో ఈరోజు ys vijayamma గారు చెప్తూ ఉంటే పక్కన ఎవరో ఉన్న మొత్తం రాశారని అంటూ ఉన్నారు. సో ఎలాగైతేనేమి మనసు ఈమెది, మాట ఈమెది, అదేవిధంగా అనుభవం ఈమెది, ఇవన్నీ కలగలిసి within me with me Y S R, that means నాలో నాతో YSR ఈ బుక్ని ఆమె అత్యద్భుతంగా రాయటం లేదా అత్యద్భుతంగా ఆమె ప్రజెంట్ చేయటం, ఈ బుక్ని ఎంఎస్కో వాళ్ళు ప్రజ అంటారు మార్కెట్లో ఉంచడం, హాట్ కేకులుగా అమ్ముడు పోవటం, ఇదంతా జరిగింది. ఇది ఇప్పుడు సంచలనాలకు ఎందుకు వేదికగా మారింది అంటే సెకండ్ ఎడిషన్ అన్నది సెకండ్ డేనే స్టార్ట్ అయింది. ఈ మధ్య కాలంలో కొన్ని వందల పుస్తకాలు రిలీజ్ అయి ఉండొచ్చు కొత్త, కానీ ఫస్ట్ డేనే ఫస్ట్ ఎడిషన్లో కాపీలు మొత్తం అమ్ముడు పోవటం, సెకండ్ డే నుంచే సెకండ్ ఎడిషన్ సంబంధించి ఎక్కువ పుస్తకాలు మరలా ప్రింట్ చేయాలని అనుకోవటం, ఇవన్నీ జరిగింది. ఏకైక బుక్ ఏదైనా ఉందంటే ఈ మధ్యకాలంలో నాలో నాతో YSR. అందుకే ఈ బుక్ సంచలనాలు నమోదు చేస్తూ ముందుకు వెళ్ళబోతూ ఉంది. ఆల్రెడీ ముందుకు కూడా వెళ్ళింది.